హాయ్ అండి అందరికీ. ఎక్కడెక్కడో బీచ్ అంటారు కదా, ఇదే బీచ్. మా పిల్లలకైతే సముద్రాల్లోకి తీసుకెళ్ళలేదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు జరిగే సంఘటనలు చూసి చాలా భయం వేస్తుంది అనమాట పిల్లలు పిలుచుకెళ్ళాలంటే. సౌండ్ విన్నారు కదా ఎంత సౌండ్ వస్తుందో. మామూలుగా ఇది తలుపులు అంటారు, తలుపుల్లోనే వెళ్తుంది అనమాట ఈ నీళ్ళు. బయట పైన పొంగేది చాలా రేర్గా పొంగుతాయి అన్నమాట. ఒక 10 డేస్ కంటిన్యూగా వర్షం పడితే అప్పుడైతే ఇది చాలా పొంగుతుంది అనమాట. ఇలా పొంగితే ఈ కట్టను చూడడానికి పలమనేరు బయట ఊళ్ళు వాళ్ళంతా వస్తారనమాట ఇక్కడికి. మా పొలాలు అయితే అక్కడ చాలా దూరంగా ఈ కట్ట పక్కలోనే కనిపిస్తున్నాయి కదా, ఆ మధ్యలో ఉంటుందన్నమాట మా పొలము. మేము వెళ్ళాలంటే కానీ ఈ కట్ట పైన వెళ్ళాలి, లేదంటే కట్ట కింద దిగి ఈ రాళ్ళపైన ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇక్కడైతే వెళ్ళాలి. ఇవే తలుపులు అంటే ఇవేనన్నమాట. చాలా బాగా పొంగిపోయాయి అన్నమాట నీళ్ళు. ఇటు సైడ్ నీళ్ళు మాకు పంట చేసుకోవాలంటే మాకు ఆ నీళ్ళనమాట. ఇటు సైడ్ నీళ్ళు ఇక్కడ కింద ఉన్నాయి కదా, ఇవేనన్నమాట మేము పంట చేసుకోవాలంటే. మా పిల్లలు అయితే చాలా వాటర్ పార్క్ వెళ్దాము, రాక్పల్లి వెళ్దామని, సముద్రాల దగ్గరికి వెళ్దాం అలా అయితే అడిగారు. నేనైతే ఇక్కడ బయట బీచ్కి వెళ్ళాలంటే ఇప్పుడు చిన్న చిన్న వార్తలు అయితే తెలుస్తున్నాయి, పిల్లలు అక్కడ పడ్డారు ఇక్కడ పడ్డారు అనేసి. వీళ్ళైతే కొంచెం చిన్నపిల్లలు కదా, చెప్పిన మాట వినరు కాబట్టి అక్కడ బయట ఎక్కడైనా నీళ్లు ఉండే దగ్గరికి పిలుచుకోపోవాలంటే చాలా భయం అన్నమాట. ఇప్పుడు కూడా వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి మమ్మల్ని పిలుచుకెళ్ళారు, లేకపోతే మేము వెళ్ళము. ఇప్పుడు పొంగలేదు కాబట్టి ఇప్పుడు ధైర్యంగా వెళ్ళొచ్చు, కట్టపైన కానీ వెళ్తాము. ఎందుకంటే మాకు భయం లేదు. మామూలుగా మేము పోతూ వస్తూ ఉంటాం అనమాట. అంత సామాన్యంగా అయితే పొంగదు, పొంగేది అయితే మాకు ముందుగానే తెలిసిపోతుంది. వర్షం కంటిన్యూగా పడాలన్నాను కదా, అలా అయితే ఇంకా పిల్లలకి బీచ్ అంతా కవర్ చేసినట్లు ఉంటుంది. మనకు అందుబాటులో మన దగ్గర ఉండేది సముద్రం అనుకోవాలనేసి అయితే ఇక్కడ ఉన్న కాటికి ఎంజాయ్ చేయించామన్నమాట. ఇంకెక్కడ వాళ్ళు అడగరన్నమాట, నీటి దగ్గరికి వెళ్దాము, పార్కుల దగ్గరికి వెళ్దాం అనేసి అయితే అడగరు. ఇంత ధైర్యంగా పిలుచుకురావడానికి కారణం ఏమంటే మేము మామూలుగా ఇక్కడే నడిచి వెళ్ళాలన్నమాట. మా పొలాల దగ్గరికి వెళ్ళాలంటే మేము ఇటువైపు వెళ్తున్నాం కదా, అదే దారిలో మేము వెళ్ళాలన్నమాట. ఈ కట్ట పైన లేదా కట్ట కింద దూరి వెళ్ళాలన్నమాట. రాళ్ళలో వెళ్ళడం కంటే ఈ కట్ట పైన వెళ్ళడమే బెస్ట్ మాకు. ఇటు నుంచి వెళ్ళి అక్కడ కొంచెం దూరం వెళ్తే మా పొలాలు అక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే వెళ్ళాలి. ఇప్పుడైతే పంట చేయలేదు కాబట్టి అంత చెట్లు చేమలు ఎక్కువగా పిచ్చి పిచ్చిగా మలిచిపోయాయి అన్నమాట. ఇంకా వెళ్ళడానికి కూడా దారి లేదు. కానీ నీళ్ళల్లో ఇంకా వాళ్ళకి ఇదే సముద్రం లాగా ఫీల్ అయ్యే మాదిరి చేసామన్నమాట. ఇదే సముద్రం అనే విధంగా వాళ్ళు అయితే ఆడుకున్నారు. చాలా లెంతీ వీడియో కానీ కట్ చేసి షార్ట్లో పెట్టాను అన్నమాట. ఈ Yeti gadda అయితే పొంగిందంటే అతి భయంకరంగా పొంగుతుంది అన్నమాట. ఇది పొంగుతుంది. మేము నేను ఒక 2-3 సార్లు ఏమో చూశాను పొంగేది, అంతకు మించి నేను ఎక్కువ సార్లు పొంగిండేది అయితే చూడలేదు. రేర్గా పొంగుతుంది అనమాట. చెప్పాను కదా, పొంగితే మాత్రం రీ సౌండ్ ఊర్లోకి వినిపిస్తుంది, అంత భయంకరంగా అయితే కనిపిస్తుంది. ఇక ఈ దీంట్లో కొంచెం మిస్టరీ జరిగిందనమాట. ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇది, ఇది కంపల్సరీ అయితే వినాల్సిందే. నా జోబులో ఒక పర్స్ అయితే ఉంది కదా, red colour purse, pink colour purse అయితే నా జోబులో ఉంది. ఇప్పుడు ఉంది కదా, మీరు చూశారు కదా. ఆ పర్స్ అయితే దాంట్లో నేను మామూలుగా డిక్కీలో పెట్టేసేదాన్ని అనమాట. బండి తెచ్చుకుంటాము అక్కడి వరకు, అక్కడ బండిలో నేను ఆ పౌచ్లోకి వేసి బీగాలు పోగొట్టేస్తాను, నాకు మతి మరుపుని డిక్కీలోకి వేసేదాన్ని అనమాట. ఇంకా ఈ వెనక నుండి వీడియో తీస్తున్నారు కదా, ఇప్పుడైతే ఫ్రంట్కి వచ్చారనమాట. పిల్లల్ని అయితే పట్టుకో, నేను పిల్లల్ని వీడియో తీస్తాననేసి నాకు చెప్పారనమాట.
అందుకైతే నేను ఫ్రంట్లో ఆయన వచ్చేసారు కాబట్టి పర్సు అక్కడ నా వెనకాల పడిపోయింది, మీకు కనిపించలేదు కానీ పర్సు వెనకాల పడిపోయింది. ఇద్దరు వస్తున్నారనమాట అక్కడ. ఎప్పుడైతే ఆయన ముందుకు వచ్చారో, మా హస్బెండ్ ముందుకు వచ్చారో, ఆ పర్సు నేను అక్కడ కూర్చొని పిల్లల్ని అయితే నీళ్ళలో ఆడించాను అనమాట. అక్కడ పడిపోయింది. అక్కడ వెనకాల వాళ్ళిద్దరే వస్తున్నారు, ఇంకెవ్వరు రాలేదు. మిగతా అంతా మా ఊరి వాళ్ళే. వాళ్ళైతే ఇక్కడ తోపులకు మామిడి చెట్లకు కాపలా అన్నమాట. వాళ్ళ ఫేస్ అయితే చూపించను. అలా అయితే ఏం జరిగిందనేది కంపల్సరీ ఫుల్ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. వీళ్ళిద్దరు అయితే వెనకాల వస్తున్నారు, కానీ పర్స్ అయితే వీళ్ళు ఎత్తుకునేసారనమాట. కానీ మాకు తెలియదు పర్సు పడిపోయిందని కానీ తెలియదు. నేను నా ఊహలోనే ఉన్నానన్నమాట. ఇప్పుడు ఆ అమ్మాయికి బుడ్డగా కనిపిస్తుంది కదా, పొట్ట దగ్గర అయితే చెక్కించుకుంది, మీకైతే కనిపించింటుంది. ఇంకా కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి, వాళ్ళ ఫేస్ అయితే చూపించలేను నేను. ఇప్పుడైతే మాకు తెలియదు పర్సు పోయిందని తెలియదు. తాళాలు ఎప్పుడైనా నేను డిక్కీలోనే వేస్తాను కాబట్టి డిక్కీలోనే, బండి డిక్కీలోనే ఉన్నాయి అనేసి అయితే అనుకున్నాను. ఇంకైతే వాళ్ళు చూసి ఇంకా చాలాసేపులో ఎంజాయ్ చేశారన్నమాట. ఇంకా చాలు పదామంటే మేమైతే బయలుదేరేసాము. ఇక పొలాల్లోకైతే వెళ్ళి నీళ్ళల్లో దిగి ఆడుకునే విధంగా అయితే ఆ పక్క బాగా పొంగుతాయన్నమాట. నీళ్ళు పోతున్నాయి కదా, ఆ నీళ్ళలోకైతే వెళ్దామనేసి అయితే అక్కడికి వెళ్ళాము. అప్పుడు కానీ నేను పర్సు పోగొట్టానన్న విషయం నాకు తెలియదు. ఎప్పుడు ఇంటికి వెళ్ళే వరకు నాకు తెలియదు అన్నమాట పర్సు పోయిందనేసి. ఇక్కడైతే కొంచెంసేపులో ఇక్కడ చేపలు పడుతున్నారు అనేసి ఇంక పిల్లలు అల్లరికి ఇంకా హద్దులు లేవు కదా, నీళ్ళు ఉంటే వాళ్ళు ఆడాలంటారు కాబట్టి ఇంకా నీళ్ళల్లో వాళ్ళ డాడీ అయితే ఇక్కడికి వెళ్ళి వాళ్ళంతా పిలుచుకొని వెళ్ళి ఆడించుకున్నారన్నమాట. ఈ పర్సు ఏం జరిగిందంటే అసలు పర్సు పోయిందన్నమాట, నాకు తెలియదు. ఇంకా నేను ఇంకా కాసేపు ఆడుతుంది, ఇంక వీడియో మీరు చూస్తూనే ఉంటారు, కథ అయితే నేను చెప్పేస్తాను. నిజంగా ఇది జరిగిండేది నా విషయము. అక్కడ పింక్ కలర్ పర్సు పడిపోయింది, వాళ్ళు ఎత్తుకున్నారనే విషయం మాకు తెలియదు. ఇంకా మేము వీడియో అంతా తీసుకొనేసి పర్సు పోయింది అనేసి అక్కడే ఉన్నప్పుడే ఇంకా బయలుదేరుతామనంగా చూసామన్నమాట. ఇక్కడంతా చూశాను, ఇక్కడైతే లేదు. మేము పోయిన స్థలాలకంతా వెళ్ళామన్నమాట. కట్టపైకి వెళ్ళాము. ఇక్కడ వీళ్ళంతా మా ఊరు వాళ్ళే కాబట్టి మాకేం ఇది లేదు, వాళ్ళకి దొరికింటే ఇచ్చేసేవాళ్ళు, ఉత్త తాళాలే కాబట్టి. ఓన్లీ కీస్ అంటే బండి బీగాలు అయితే రెండు ఉన్నాయి కాబట్టి ఓకే. ఓన్లీ వన్ బీగమే ఉంటే చాలా కష్టమైపోయేది. ఇక సరే అని చెప్పి ఇంకా ఇంటికాడ అయితే మామూలుగా ఇంటికాడ అయితే ఉంటాయి చూద్దాం పద అనేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా చూస్తే గుర్తులేదు. ఇంకా సరే ఇంకా నైట్ అయిపోయిందనమాట. మేము ఇంకా ఇవంతా చూసుకొని వెళ్ళేపాటికి ఇంకైతే లేని బీగాలు వెతికితే దొరకవు కదా, ఆల్రెడీ ఎత్తుకునేసినారు కాబట్టి మాకు తెలిసిపోయింది. అది ఎలా తెలిసిందంటే మా పాప అయితే వీడియోలో చూడు మమ్మీ ఎక్కడుంది, నువ్వు ఎత్తుకొచ్చిండేది ఉంటే తెలుస్తుంది అనేసి అయితే చెప్పింది. మేము సీరియస్గా తీసుకొని ఆ వీడియో అయితే సెల్లో రికార్డ్ చేశారు కదా, అదైతే చూసామన్నమాట. అప్పుడు ఆ దొంగతనం ఎలా జరిగింది, ఎవరు ఎత్తుకున్నారనేసి ఆ వీడియోలో కన్ఫామ్గా తెలిసిందనమాట. వాళ్ళు వచ్చి ఎక్కడ అమ్మాయి వంగి ఎత్తుకుండేది పర్సు, ఆ పర్సు ఎత్తుకొని చెక్కుండేది, ఆ చెక్కున్న పర్సు బుడ్డగా కనిపించిండేది అంతా మాకు తెలిసిపోయాయి అన్నమాట ఆ వీడియో పరంగా. ఇంకా నైట్ అయితే నిద్రే పట్టలేదు నాకు. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో ఉన్నామన్నమాట ఆ రోజు, ఆ పక్క ఇంట్లో కాబట్టి. ఇంకా తెల్లారైతే నైట్ అంతా ఆలోచన చేసి ఇట్లా ఎత్తుకుంది కదా, దీన్ని ఎలా అడగాలి, డైరెక్ట్గా అడిగితే ఇవ్వరు అన్నమాట. ఎందుకంటే ఎవరు ఇవ్వరు. తప్పు వాళ్ళ వైపు ఎంత ఉందో మన వైపు కూడా అంతే ఉంటుందన్నమాట. నా జాగ్రత్తలో నేను ఉండాలి కాబట్టి నేను సహనంగానే తీసుకోవాలి, కోపడితే రాదని అయితే అర్థమైంది. ఇంకా ఎందరు దేవుళ్ళు ఉంటే అందరి దేవుళ్ళకైతే మొక్కున్నాను అనమాట. ఇంకా నేను నెక్స్ట్ అయితే మార్నింగ్ నిద్ర లేచి వాళ్ళ ఇంటికాడికే పోదామనేసి మేము కట్ట మీద ఎక్కడికి వెళ్ళామో అట్లా కట్ట మీద పోయి ఇంకొక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుందన్నమాట వాళ్ళ తోపు. అక్కడ మా వాళ్ళ తమ్ముడు మరుదులు వాళ్ళంతా కూడా ఆవులు అక్కడే కట్టేసుకుంటారన్నమాట నైటు. వాళ్ళైతే ఉన్నారు. అడ్రస్ అయితే వాళ్ళు చెప్పారన్నమాట. ఆ అడ్రస్కి అయితే మేము వెళ్ళేపాటికి వాళ్ళు పడుకునే ఉన్నారు, వాళ్ళైతే లేచిన లేదు, పడుకునే ఉన్నారన్నమాట వాళ్ళు. ఇంకా వెళ్ళి లేపి మా ఆయన అయితే అడిగారన్నమాట, బాబు అక్కడ పర్స్ పడింది, ఏమైనా మీరేమైనా చూసారు, మేము వచ్చేసిన తర్వాత ఇంకా మీరంతా ఉన్నారు కదా, మీకేమైనా దొరికిందా, మీరు ఎత్తుకున్న పర్సు మాదైతే మీకు తెలియదు కదా, మేము మీరు ఇచ్చేపాటికే మేము వెళ్ళిపోయి ఉంటాము, మీకు ఏమైనా దొరికింటే ఇవ్వండి అంటే మేము ఎత్తుకోలేదు అనేసి అయితే వాళ్ళు అన్నారనమాట. ఆ అమ్మాయి అయితే నా ముగ్గురు కొడుకులు సాక్షిగా నేను ఎత్తుకోలేదు, మాకు తెలియదక్క, మాకు తెలియదక్క, మేము ఏంటికి ఎత్తుకుంటామక్క అనేసి అయితే అనింది. ఖచ్చితంగా నేను నిజంగానే ఆ అమ్మాయి మాటలు వింటే అసలు నిజంగానే ఎత్తుకోలేదేమో, ఇక్కడ పడి నీళ్ళల్లో కొట్టుకుపోయిందేమో అనేసి అయితే అనుకున్నాను. కానీ దాంట్లో ఉండేది ఇనుప తాళాలు కాబట్టి ఖచ్చితంగా అక్కడే పడి ఉంటుంది, పోయే అవకాశం లేదు. ఎందుకంటే అది మామూలుగా అది ఖాళీ అయితే పౌచ్ అయితే వెళ్ళిపోతుంది, ఎక్కువ ఫోర్స్గా నీళ్ళు కానీ పోలేదు కదా. ఎక్కువ ఫోర్స్ నీళ్ళు పోయి ఉంటే మామూలుగా వాళ్ళు ఎత్తుకుపోయినా కూడా అనుమానం రాదు. ఎందుకంటే ఆ అమ్మాయి ఎత్తుకునింది తెలుసు, ఆ అమ్మాయి వంగి ఎక్కడ చెక్కించుకుంది తెలుసు. మామూలుగా అమ్మాయి ప్యాంటు షర్టు వేసుకొని వస్తూ ఉండేది, ప్యాంట్ పైన ఓనీ కానీ వేసుకోలేదు. కానీ అక్కడ ఓనీ ఇక్కడ వరకే మెడ వరకే వేసుకున్న ఓని మా దగ్గరకు వచ్చే వరకు ఆ షర్టు పైన ఓని అవసరం లేదన్నమాట. కానీ ఓని ఫుల్ కవర్ చేసింది. అక్కడ నాకు డౌట్ కొట్టింది. అక్కడి నుంచి వెనక్క వెనక్కి వెనక్కి వెనక్కే వీడియో రివర్స్ చేసుకుంటా స్లోగా వెళ్ళి చూస్తే అప్పుడు దొరికిందన్నమాట ఈ అమ్మాయి ఎత్తుకుందని బలంగా. తర్వాత వాళ్ళ ఇంటికాడికి వెళ్ళామన్నాను కదా, అమ్మాయి ఆ అన్న అయితే ఒప్పుకోలేదన్నమాట. వెళ్ళి దొరికింటే ఎత్తుకోండి, మేమేం అట్లా అనుకోము, దాంట్లో ఓన్లీ డబ్బులేం లేదు, డబ్బులు ఉంటే వాళ్ళు కానీ ఇచ్చిండరు, ఓన్లీ తాళాలే కాబట్టి దాంట్లో బండి బీగాలు ఉన్నాయి, ఖచ్చితంగా ఇవ్వండి, మేమేం అనుకోము అట్లా అనేసి ఇంక దీంట్లో మళ్ళీ ఇవ్వలేదు. తర్వాత నేను వీడియో ఉంది దాంట్లో ఇది ఉంది అనేసి మీరు ఇక్కడ వంగారు, ఇక్కడ ఎత్తుకున్నారు, ఇక్కడ చెక్కిచ్చారని ప్రూఫ్లు చూపిస్తే తర్వాత కొంచెంసేపు ఆలోచన చేసి తర్వాత ఇచ్చారన్నమాట. ఇంకైతే మేము ఎవరికి చెప్పంలే అని చెప్పేసి మేమైతే ఇంక వాళ్ళని ఏం అనలేదన్నమాట. మేము వచ్చాము, మేము ఇవ్వాలని చూసాము, మీరే రాలేదు అని బుకాయించారన్నమాట. అంత దూరం వచ్చాము, Yeti gadda వరకు వచ్చాము, మీరు వెళ్ళిపోయారని చెప్పారు. సరే మేము నమ్మేశామని చెప్పి కానీ వాళ్ళనైతే ఏమనలేదు. కానీ వాళ్ళకు కూడా మనస్సాక్షి అయితే ఉండాలి కదా, వాళ్ళ పిల్లల్ని అంతా ముట్టేశారనమాట. ఏమని ఉంటాం, అక్కడ దొరికింది మీరు లేరు ఇచ్చేసామని పోయిను. కానీ వాళ్ళైతే మేమేమన్నా అనుకుంటామనేసి అయితే ఇవ్వలేదు. అందుకే వాళ్ళ ఫేస్లు కానీ మీకు చూపించలేదు. వాళ్ళ ఫేస్లు కానీ క్లియర్గా మా వీడియోలో ఉన్నాయి కాబట్టి మేము అంత ఇదిగా వీడియోలు చూపిస్తే వాళ్ళు దొరికిన తాళాలని మా చేతిలో పెట్టారు. లేకపోతే వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చిండ్రు, వాళ్ళ ఎవరే కానీ ఇచ్చిండ్రు. కానీ వాళ్ళైతే ప్రూఫ్లు చూపించడం వల్ల మా బీగాలు మాకు వచ్చాయన్నమాట. తర్వాత ఇంకైతే ఇంకా వస్తా వస్తా దావలో మామిడికాయలు అయితే వీళ్ళు దొంగిలిస్తున్నారనమాట. మాకు తెలిసిన వాళ్ళే వీళ్ళు. ఇంకా చాలా కాయలంతా బెనిసానే ఎక్కువగా ఉంది. చిన్న చేతికాయలు బెనిసాకాయలు అంతా పెరుకొని మేము ఇంకా బయలుదేరేసి అయితే ఇంటికి వచ్చేసాం. అంటే ఈ వీడియో ముందుగానే తీసాను కాబట్టి తర్వాత 2 రోజుల తర్వాత వీడియో రికార్డ్ చేశాను కాబట్టి మీకు ఇప్పుడు చెప్పగలుగుతున్నాను. నిజంగా కొంచెం ఆనందం దొరికితే అప్పుడే బాధ, కొంచెం బాధ వచ్చేస్తుంది అనమాట నా లైఫ్లో.